సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఇలా అఫీషియల్గా ఉండే రెడీమేడ్ డ్రెస్సెస్ అనేవి తీసుకొద్దామని చెప్పి. దుపట్టా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇది ప్యూర్ ఇక్కత్ హ్యాండ్లూమ్ మీకు స్టిచ్చింగ్లో వచ్చేస్తుంది, ప్యూర్ స్టిచ్చింగ్ అన్నమాట. ఇప్పుడు నార్మల్ స్టిచ్చింగ్ చేయించుకుంటేనే బయట థౌజండ్ రూపీస్ తీసుకుంటున్నారండి మనకి త్రీ పీస్ అనేది స్టిచ్చింగ్ చేయాలి అంటే. సో ఇక్కడ మీకు just only thousand ninety nine free షిప్పింగ్లో, షిప్పింగ్ అనేది ఫ్రీతో ఏపీ తెలంగాణ మీకు మంచి ఇక్కత్ డ్రెస్ అనేది మొత్తం ప్యూర్ కాటన్ అండి. Top to bottom pure cotton అన్నమాట. మంచి ప్యాంట్ వచ్చేస్తుందండి. కింద నేను వేసుకున్నా, ఇది కూడా చాలా స్టైలిష్ ఉంది. నార్మల్గా లూజ్ లూజ్గా లేదండి, మంచిగా మంచి ఫిట్టింగ్తో చాలా బాగా వచ్చిందనమాట. నేను వేర్ చేసింది ఎల్ సైజ్ అండి. ప్యూర్ ఇక్కత్ హ్యాండ్లూమ్ క్లాత్ అన్నమాట. తృప్తి బ్రాండ్ అండి. ఈ బ్రాండ్ చాలా చాలా మంచిది, చాలా బాగుంటుంది అనమాట. బ్రాండెడ్ అనమాట ఇది. సో కింద మీకు లైనింగ్ వచ్చేస్తుంది. టాప్ కూడా లెంత్ మనకి బాగా వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసింది. ఇది మనకి సింగిల్ కలర్లో అవైలబుల్ ఉంది. అదిగోండి, లైనింగ్ కూడా మనకి మంచిగా కాటన్ ఇచ్చేసాడండి. చాలా చాలా మంచి బ్రాండెడ్ పీస్, అసలు మిస్ చేసుకోకండి. Just only thousand ninety nine free షిప్పింగ్కి available ఉంది. బ్లాక్ కలర్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. దుప్పట్టా కూడా మల్ కాటన్ వచ్చేసింది.